శ్రీ శేషబ్రహ్మం గారు, the eminent artist.
అందరికీ నమస్కారం. నా పేరు శేషబ్రహ్మం. నేను ఫైన్ ఆర్ట్స్ చేశాను జేఎన్టీయూ కాలేజీలో నైన్టీన్ నైంటీ టూ బ్యాచ్. మాది నేటివ్ ప్లేస్ ఒంగోలు. ఒంగోలు అంటే ఎక్కడ అనేవాళ్ళు హైదరాబాద్లో చాలామంది, గుంటూరుకి నెల్లూరుకి మధ్యలో అని చెప్పేవాళ్ళం. అంటే చాలామందికి, అంటే మనకి మన ప్రాంతాలు ఎట్లా తెలుసో అటువైపు చాలామంది తెలియదు, లేదా తిరుపతి వెళ్ళే దారి ఎట్లా చెప్పేవాళ్ళం. నేను నైంటీ టూ నుంచి దాదాపుగా హైదరాబాద్లోనే ఉంటున్నాను. మధ్య మధ్యలో మన ఆంధ్రప్రదేశ్లో అన్ని కాలేజెస్ కానీ లేకపోతే ఏమైనా ఆర్ట్ ఈవెంట్స్ ఉంటే తరచుగా పార్టిసిపేట్ చేస్తూ ఉంటాను. దీంట్లో సొమ్మొకటిది సోకొకటిది లాగా కళాయజ్ఞ పేరు పెట్టారు. కార్యక్రమం అంతా మన ఫోరం ఫర్ ఆర్టిస్ట్ అలాగే మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం వారు చేశారు. మధ్యలో కళాయజ్ఞ కూడా తగిలిచ్చారు. Thank you so much. Concept మొదటిసారి వారు చెప్పినప్పుడు వారు చెప్పింది నాకు వెంటనే ఎందుకు కనెక్ట్ అయిందంటే, శ్రమైక జీవనం. నేను నా పెయింటింగ్ కెరీర్ మొదలుపెట్టిన మొదటి రోజుల్లో నా పేరు బ్రహ్మం అని రాసేవాడిని కాదు, లేబర్ అని రాసేవాడిని. దాదాపు కొన్నేళ్ల పాటు లేబర్ అనేది నా సిగ్నేచర్ ఉండేది. తర్వాత రోజుల్లో మళ్ళీ పెయింటింగ్ నుంచి డిఫరెంట్ మీడియంస్ మారినప్పుడు మళ్ళీ బ్యాక్ టు బ్రహ్మం అని పెట్టుకున్నాను. అందరికీ ఏమో ఈజీగా మంచి టాపిక్స్ ఇచ్చారు, నాకేమో ఎటు మొదలుపెట్టి ఎటు ముగించాలో తెలియని ఒక సబ్జెక్ట్ ఇచ్చారు. చిత్రకారుడి పాత్ర మారుతున్న సమాజంలో ఏమిటి? చిత్రకారుడి పాత్ర ఏమిటి అంటే, వాయిస్ రైజ్ చేయగలిగి ఎవరైతే ఏదైతే చెప్తారో ఆ సమాజంలోకి బలంగా వెళ్తుంది. ఇక్కడ నేను మైక్ పట్టుకుని మాట్లాడిన దానికి మీరు వితౌట్ మైక్ మాట్లాడిన దానికి ఎలా డిఫరెన్స్ ఉంటుందో, ఆర్టిస్ట్ వాయిస్ అనేది మొదట చాలా షార్ప్ అవ్వాలి. వాయిస్ అంటే అతని పనితనం, అతను చెప్పాలనుకున్నటువంటి సబ్జెక్టు, దాని వెనక ముందు ఉండేటటువంటి అంశాలు. వెనక ముందు అంశాలు అంటే జియోపాలిటిక్స్. మనం ఏదన్నా ఒకటేసి మనకు తెలిసినంతలో మాట్లాడితే అది రేపు ప్లాట్ఫామ్ మీదకి వచ్చినప్పుడు, సమాజంలోకి వచ్చినప్పుడు దాని మీద అనేక ప్రశ్నలు రైజ్ అవుతాయి. వాటి గురించి మనం చర్చించాలి అన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా జరిగేటటువంటి రాజకీయ మార్పులు, జీవన శైలులు, మనిషి మానసిక ఆలోచనలను ఆర్టిస్టు అర్థం చేసుకోవాలి. చేసుకుంటేనే తను వేసేటటువంటి బొమ్మ లేదా ఇన్స్టలేషన్ లేదా ఒక కంపోజిషన్ దానికి ఒక విలువ ఉంటుంది. ఎందుకు పదును అనే మాట చెప్పానంటే, బహుశా ఇక్కడ నలభై మంది ఆర్టిస్టులు పెయింటింగ్స్ చేశారు. నలభై మందిలో మీ మనసాక్షిగా మీరు చెప్పండి, మీరు ఎంతమంది ఫుల్ ఎఫర్ట్ నేను ఇట్లాగే కోరుకున్నాను నా బొమ్మ వచ్చింది అని ఎంతమంది చెప్పగలుగుతారు? నాకు కలిసిన వాళ్ళు కొంతమంది పనుల్లో కొంచెం బిజీ అండి, లాస్ట్ డే కంప్లీట్ చేశాను, లేకపోతే మరో సమస్య, కారణాలు అన్నీ ఉంటాయి. కానీ ఫైనల్గా అవుట్పుట్ ఈరోజు ఇక్కడ ఎగ్జిబిట్ జరిగింది. ఈ రోజున ఎవరు మర్చిపోరు, మీ బొమ్మను ఎవరు మర్చిపోరు. అది బాగుంటే బాగుంటాం అంటే రియలిజం లేకపోతే కాంపోజిషన్ ఒక్కటే కాదు, ఒక ఫీల్, ఆ ఆర్టిస్ట్ చేసినటువంటి వర్క్ యొక్క ఫీల్ ఎదుటి వ్యూవర్కి మనసులో ముద్ర వేసుకుంటుంది. మనం అనుకున్నంత కరెక్ట్గా ఆ బొమ్మ వేసాము. వీరు ఒక బేసిక్గా నిర్వాహకులు ఒక ఐడియా ఇచ్చారు. ఐడియా ఇచ్చినప్పుడు కూడా కన్ఫ్యూజన్ గురవుతారని ఒక విజువల్ ఇమేజ్ కూడా ఇచ్చారు. యాజ్ it ఈస్గా చేయమని కాదు, వేరేది లేకపోతే దాన్ని చేయండి, లేదా దాన్ని బెటర్ చేయండి, లేదా ఇంకోటైనా చేయండి. ఒక వెల్డర్ అని ఉంటే వెల్డర్ ఏదైనా తీసుకోండి, మీరు బెటర్గా వెళ్ళండి అని ఇచ్చారు. సో దాన్ని ఎంతమంది ఎంతవరకు క్రియేటివ్గా డెవలప్ చేశారు అనేది ఇక్కడ ఒక నా ప్రశ్న. నా ఉద్దేశం ఏం క్రిటిసైజ్ చేయటం కాదు, కారణాలు అందరికీ ఉంటాయి, కానీ మన వర్కే మాట్లాడాలి. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ మన సార్ ఇక్కడ ఉదయ్ కుమార్ గారు ఉన్నారు. దాదాపు వారి వయసు రంగేసుకున్నారు, అర్థం కావట్లేదు, కానీ ఆయన నా చిన్నప్పటి నుంచి ఆయన పెయింటింగ్స్ వేస్తానన్నారు. ఎంత దుమ్ములో ధూళిలో అయినా పెయింటింగ్లు అయినా ఆయనకు అనారోగ్య సమస్యలు వస్తాయి, ఇంటి ఇవి ఉంటాయి, అది తరచుగా సోషల్ మీడియా ద్వారా తెలుస్తుంది. కానీ ఎప్పుడు పనిలో క్వాలిటీ తగ్గి నాకు ఒంట్లో బాగాలేనందువల్ల నేను ఈ బొమ్మ ఇట్లా ముగించా, లేకపోతే అసలు ఇరగదీసేవాడిని అనే మాట రాదు. దేని మీడియా మీడియం పెయింటింగ్, దాన్ని ఎక్యురేట్గా మనం అనుకునేలాగా చెయ్యాలి. ఏదో ఈరోజు ఇచ్చి రేపు ఏమంటే కారణాలు చెప్తే ఒక ఎక్స్క్యూజ్ ఉంటుంది. అంటే మార్పు అనేది మన దగ్గర నుంచి మొదలవ్వాలని ఒక పాయింట్ గురించి మాట్లాడుతున్నాను. సో అదొక పాయింట్. అది తీసేస్తే రెండోది, ఆర్టిస్టులకి చదువుకునే తత్వం కొంతమందికే ఉంటుంది. చదువుకోవాలి, వైడ్గా చదువుకోవాలి. ఇప్పుడు అంటే నాకు ఈ అంటే వారి బసవపున్నయ్య గారి విజ్ఞాన కేంద్రం అంటే హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రం కానీ లేకపోతే జన విజ్ఞానం ఇట్లా అనేక కార్యక్రమాల్లో వారు విస్తృతంగా ప్రచారం చేసే మొదటి అంశం ఏంటంటే పుస్తకాలు, విజ్ఞానం. చదవటం ద్వారా పుస్తకాలన్నీ చదవటం అనేది ఒక మనిషి లేకపోతే ఒక అనుభవం, ఒక జీవితంలో అంటే ఒక గొప్ప పర్సన్ హర్షించారు, వాళ్ళు మనసులో కోరుకున్నారు అనే భావంలో అర్థమైనప్పుడు చిత్రకారుడు ఏమి చెప్పాలి అనేది ఒక నిర్దిష్టంగా ఒక అవగాహన రాగలుగుతాడు. ఇప్పుడు నేను బొమ్మ వేస్తాను, బాగా ఉన్నది ఉన్నట్టు వేస్తాను, కానీ ఏం వేయాలి ఏం వేయాలి అంటే మనం ఖచ్చితంగా రెగ్యులర్గా చదువుకోవాలి. చదువుకోవటం అనేది బహుశా ఇరవై ముప్పై ఏళ్ళు పదేళ్ల కింద ఈ చదవటం అనేది కొంచెం పాతబడి ఉండొచ్చు. ఇప్పుడు వచ్చే యూట్యూబ్ వీడియోస్, డాక్యుమెంటరీస్ లేకపోతే పీడిఎఫ్లు ఏదైనా మీరు విజ్ఞానాన్ని పెంచుకోవాలి. ఆర్టిస్టులు ఆర్ట్ వేరే మనకేం సంబంధం లేదని అనుకోవద్దు. ఖచ్చితంగా ఏం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా గమనిస్తున్నారో లేదో, అత్యంత భయానకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. యుద్ధాలు, మనం ఈరోజు ఇక్కడ కులాసాగా మాట్లాడుతున్నాం కానీ వచ్చి నెత్తి మీద బాంబు పడే ప్రదేశాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. పడుతూనే ఉన్నాయి, పడేదానికి సిద్ధంగా ఉన్నటువంటి ఉన్నాయి. వాటి మీద ఖచ్చితంగా ఆర్టిస్ట్ అనేవాళ్ళు స్పందించాలి. ఆకలి మీద స్పందించాలి. పిల్లల్లో పెద్దల్లో పెరుగుతున్నటువంటి వైలెన్స్ మీద స్పందించాలి. ఇందాక సార్ అన్నారు సెల్ ఫోన్ పది మంది పది సెల్ ఫోన్ సెల్ ఫోన్లు ఉంటే సమస్య కాదు, పక్కన ఎవరు వెళ్తున్నారో పట్టించుకోవట్లేదు. రీల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, ఎవరో ఇలా సెల్ ఫోన్ చూస్తూ నడుచుకుంటూ రైల్వే ట్రాక్ మీద వెళ్తుంటే రైలు గుద్దుతుంది. అవన్నీ దుష్పరిణామాలు. అంటే ఒక వస్తువు వస్తువు వల్ల కలిగేటటువంటి దుష్పరిణామం, ఒక మనిషి యొక్క ఆశ, ఒక సామ్రాజ్యవాదం, ఒక రాజ్యాధికారం, ఒక పెట్టుబడిదారితనం, అధికారాన్ని దక్కించుకోవటానికి ఎన్ని లక్షల ప్రాణాలైనా లేపేసేటటువంటి ప్రపంచంలో జరిగే ఈ రాజకీయాలకి ఖచ్చితంగా ఆర్టిస్ట్ స్పందించాలి. ఎందుకంటే అప్పుడు మీరు ఆలోచించినప్పుడు, మీ విజ్ఞానాన్ని పెంపొందించుకున్నప్పుడు, మీరు ఖచ్చితంగా మీరు ఒక విషయం చెప్పినప్పుడు ఒక స్ట్రాంగ్గా ఉంటుంది. మనం బయట బొమ్మలు వేసాం, ఒక వెల్డర్ చేసినప్పుడు మీరు ఒక వెల్డర్ బొమ్మ వేయాల్సి వచ్చినప్పుడు మీరు ఆ వెల్డర్ని ఎవరినన్నా ఒక పని చేసే అతను కలిసి మీరు వెల్డింగ్ చేసేటప్పుడు మీకు వచ్చేటటువంటి అత్యంత డిఫికల్ట్ ఏంటి, లేకపోతే ఏంటి సమస్య అంటే ఎన్నో ఒక ప ఒక పనిలో ఒక్కొక్క రిస్క్ ఉంటుంది. మన పెయింటింగ్లోనే ఉంటుంది. కొంతమందికి ఆయిల్ స్మెల్స్ వల్ల హెల్త్ ఇష్యూస్ వచ్చే ఉంటాయి. స్కల్ప్చర్ చేసేటప్పుడు ఆ ఫైబరు గ్రైండింగ్ చేసేటప్పుడు వచ్చే డస్ట్తో చాలా హెల్త్ ఇష్యూస్. అట్లా ప్రతి ఒక్క పనిలో కొన్ని రిస్కులు ఉంటాయి. ఎవరైనా వెళ్ళి మాట్లాడి ఉంటారా? మనకి వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు అయింది టాపిక్స్ ఇచ్చి, కొంచెం కూలంకషంగా ఆ సబ్జెక్ట్ని స్టడీ చేసి ఇంకా ఏం ఎలిమెంట్స్ ఉంటాయి, అందులో ఏం యాడ్ చేస్తే బాగుంటుంది, ఎలా ఉంటే బాగుంటుంది, అట్లా చెయ్యాలి. అట్లా చేస్తే ఎప్పుడైనా కూడా మనం చేసేటటువంటి బొమ్మ చేసినటువంటిది చిరస్థాయిగా నిలబడిపోద్ది. ముందు మన సబ్జెక్ట్ మీద, మనం వేసే బొమ్మ మీద మనకు నమ్మకం ఉన్నప్పుడు నమ్మకం కలిగించేలాగా ఎదుటి వ్యక్తికి మనం చెప్పగలుగుతాం. మనకే ఏదో కారణాలు చెప్పి ముగించి పక్కకేస్తే అది అలాగే ఉంటుంది. సో ఆర్టిస్టు చాలా స్ట్రాంగ్గా వారి సబ్జెక్ట్ని చెప్పగలగాలి. దానికి చదువుకోవాలి. అలాగే తోటి చిత్రకారులతో కలిసి డిస్కషన్ చేయాలి. ఇప్పుడు ప్రపంచం అంతా కలిసి ఉండాలి అని కోరుకుంటాం. ఆర్టిస్టులో ఎంతమంది కలిసి ఉంటున్నారు? ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, జనరల్గా. లేకపోతే ఒక కుటుంబంలో వాళ్ళ అన్నదమ్ములతోనో లేదా చుట్టాలతో ఎంతవరకు కలిసి ఉంటున్నారు? ప్రపంచం అంతా చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని అనుకునేవాళ్ళు ఇంట్లో ఇంట్లోనో లేకపోతే ఇట్లాంటి వివాదాలు, వాటి నుంచి కూడా సద్దుమణుగుతా. ఇది ఆర్టిస్ట్ చాలా సున్నితంగా గమనించాలి. గమనించినప్పుడు అతను వేసే బొమ్మలో ఇందాక చెప్పినట్లుగా ఒక మీడియంని హ్యాండిల్ చేయాలి అంటే ఒక పెన్సిల్, పేపరు, లేకపోతే చార్కోలు, అక్రిలిక్ ఇదే కాదు, అనేక మీడియంస్ ఉంటాయి. ఇందాక బిందితో భారతీ గారు చేసింది, ఆమె బొట్టు బిళ్ళలతో చేశారు సింహం బొమ్మ. అట్లా మీడియం ఏదైనా కావచ్చు, ఏ మీడియం తీసుకునైనా ఇన్స్టలేషన్ కానీ పెయింటింగ్ కానీ కంపోజిషన్ చేస్తూ మనం చెప్పాలనుకునే చెప్పచ్చు. కొన్ని పర్మనెంట్గా ఉండేటటువంటివి ఉండొచ్చు, కొన్ని ఇన్స్టలేషన్ ఆ సిచ్యువేషన్ బట్టి ఒక ఇన్స్టలేషన్, ఒక ఈవెంట్ చేసి అక్కడ మనం ఆ కార్యక్రమాన్ని ముగించేలాగా కూడా ఉంటాయి. అంటే మెటీరియల్తో మనం ఒక అండర్స్టాండింగ్ ఏర్పరచుకోవాలి. కేవలం నేను ఇదే వేస్తాను, నాకు అబ్బాయి అసలు ఆయిల్ అంటే ఇష్టం ఉండదండి, లేకపోతే అక్రిలిక్ నచ్చదండి, చార్కోల్ చేతికి అంటుతుందండి, ఈ ఈ కాకుండా అన్ని మెటీరియల్స్ని ఒకసారి చెక్ చేసుకోవాలి, చెయ్యాలి. అట్లా చేసినప్పుడే మనం ఎక్కడ ఫిక్స్ అవ్వాలనేది అన్నిటితో చేసినప్పుడు మనకి ఒకటో తరగతి నుంచి పదో తరగతి దాకా అన్ని సబ్జెక్ట్స్ ఉంటే పది తర్వాత మన ఇష్టానికో ఏదో ఒకటి నచ్చింది మనం తీసుకుంటాం, ఒక దారిలో వెళ్తాం. కానీ ఏది నేను చిన్నప్పటి నుంచే సైన్స్లోనే ఉంటా, లేదా చిన్నప్పటి నుంచే సోషల్లోనే ఉంటా, చిన్నప్పటి నుంచి తెలుగులోనే ఉంటాయంటే దానివల్ల మనకి బేసిక్ విజ్ఞానం అనేది పెరగదు. కాబట్టి అన్ని మీడియంస్ ట్రై చేయండి, అన్ని రకాల సబ్జెక్ట్స్ చేయండి. అలాగే ఇప్పుడు మనకి బయట ఉన్నటువంటి శ్రమైక సౌందర్యం ఒక నలభై రకాల టాపిక్స్ ఉంటే అందులో పది పదిహేను రకాలు పనులు నేను చేస్తా. టైలరింగ్ చేస్తాను, ఏ వంటలు, ఇట్లా అన్ని రకాలు. అంటే నాకు పనులు నేర్చుకోవటం, చేయటం, ఆ మనుషులతో ఇంటరాక్ట్ అవటం, వాళ్ళతో కూర్చొని మాట్లాడటం, లేకపోతే వాళ్ళకి అంటే వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్ మనం గమనించాలి.
గమనించి వాళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారు, వాళ్ళ సబ్జెక్ట్ గురించి మనం తెలుసుకోవాలి, మనుషులతో మాట్లాడాలి. మాట్లాడినప్పుడే మనకి సామాజిక పరిస్థితుల మీద, మనుషుల జీవితం మీద, అలాగే పూర్తిగా మారేటటువంటి, ఇప్పుడు మారేది మనకి పొద్దునుంచి ఇప్పటికి అనేకసార్లు అనేక మంది మాట్లాడారు ఏఐ అని. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అందరికీ తెలుసు. ఒక బొమ్మ క్రియేట్ చేస్తుంది. ఎట్లా క్రియేట్ చేస్తుంది ఎవరికైనా ఐడియా ఉందా? నేను అదే అనుకున్నాను నేను అదే అనుకున్నా యాక్చువల్గా నేనేమనుకున్నా అంటే మీరు అనుకున్నదే, ఒక కొండ, దానికి మనం స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు ఆ కొండ ముందు కొన్ని జంతువులు, అక్కడ ఒక మంట వేసుకొని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చొని మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తుంటారు అనేది మనం ఒక ఏఐలో క్రియేట్ చేయాలి అని అనుకున్నప్పుడు మనం ఇట్లా స్క్రిప్ట్ ఇస్తే అది మొత్తం గూగుల్లో లేకపోతే ఇంటర్నెట్లో, ప్రపంచంలో ఉన్న ఇంటర్నెట్ మొత్తం సోర్స్ తీసుకొని అది ఒక బొమ్మ క్రియేట్ చేస్తుంది అని నేను అనుకున్నా. యాక్చువల్గా అది కాదు, అది ఆల్రెడీ ఒక మైండ్, దాని మైండ్లో మొత్తం సర్వస్వం ఉంది, అది కొత్తగా తీసుకోదు. అంటే ఏదైనా అప్లోడ్ చేస్తే ఏమంటే లాగేసుకుంటుంది, కానీ దాని మైండ్లో మొత్తం ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క వస్తువు, మనిషి ఫేసు, మనం పెట్టే ఇంటర్నెట్లో ప్రతి డేటా దాని దగ్గర ఉంటుంది. అంటే మన మైండ్లో ఎట్లా ఉంటుందో దానికి అట్లా ఉంటుంది. అయితే అది మెకానికల్ కాబట్టి అత్యంత ఫాస్ట్గా అది మనం చెప్పినటువంటి ఇమేజెస్. ఏఐలో ఉండే స్పెషాలిటీ అంటే, నేను ఏఐ వర్క్ కూడా చేస్తాను కాబట్టి ఒకటి రెండు పాయింట్స్ మీతో షేర్ చేసుకుంటా. అది ఎంత మాత్రం మనకి శత్రువు కాదు, అంటే మనం దాని గురించి భయపడాల్సిన పని లేదు. అది కేవలం మీతో అది వచ్చి మన బొమ్మలు ఏమి వేయదు, మనమే బొమ్మలు వేయాలి, దాన్ని సపోర్ట్ తీసుకుంటాం, దాంతో కొంచెం డెవలప్ చేస్తాము, మన వై ఐడియాని ఇంకా వైడ్గా పెంచుకుంటాం ఏఐ ద్వారా. ఇప్పుడు మనం హిమాలయాలు వేద్దాం అనుకున్నప్పుడు మొదట్లో మా చిన్నప్పుడు హిమాలయాన్ని ఏదైనా పుస్తకాలు తీస్తే ఒకటి రెండు కొండలు ఉంటే ఉంటాయి. ఈరోజు లక్షల ఇమేజెస్ ఉంటాయి హిమాలయాస్. మనం వైడ్గా డెవలప్ అయినట్టుగా అదేం చెయ్యదు, మనమే మంచిది ఒకటి సెలెక్ట్ చేసుకొని చేస్తాం. కొన్నిట్లో అంటే పబ్లికేషన్స్లో ఇటువంటి వాటిలో కొన్ని ఇమేజెస్ తొందరగా జనరేట్ అయ్యి వాళ్ళకి వర్కౌట్ అవుతుంది. ఇంతకుముందు ఏంటంటే ఏదన్నా ఒక యూట్యూబ్ వీడియో చేయాలి, కృష్ణదేవరాయల గురించి చెప్పాలి అని అనుకున్నప్పుడు చాలా లిమిటెడ్ సోర్స్ తీసుకొని వాళ్ళు వీడియోస్ చెప్పి చేసేవాళ్ళు. ఇప్పుడు ఆయన ప్రతి సీన్ని ఒక ఇమేజ్ లాగా క్రియేట్ చేసి ఆ ఇమేజెస్ పెడుతూ చెప్తున్నారు. ఒకంత మంచిదే, మనం పనేం పోలా, దానివల్ల మీడియం డెవలప్ అవుతుంది అంతే.
ఎవరి జాబ్లు ఇప్పటివరకు నాకు తెలిసి ఏఐ వల్ల ఇప్పుడు ఏమన్నా ఒకటి రెండు పోయినాయేమో నాకు తెలియదు, కానీ ఎవరి పోలేదు. వాళ్ళు ఏఐ తీసుకొని చేస్తున్నారు, ఇంకొంచెం డెవలప్ చేస్తున్నారు. ఏఐలో ఏంటంటే ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, చేతులు కాళ్ళు కొంచెం తేడా ఉండటం, వేళ్ళు పెచ్చుంటాం, అవన్నీ సాల్వ్ అవ్వచ్చు వన్ టూ ఇయర్స్లో. కానీ దాని నుంచి మన మైండ్లో ఏదైతే ఉంటుందో బయట ఉండేది మనం చూసేది టెక్నికల్ ఏఐ. ప్రతి మనిషి mind super A I, super A I. ఎందుకంటే మనకి మన చిన్నప్పుడు ఏం జరిగినప్పటి నుంచి ఏఐలో ఎంత డేటా ఉంటుందో అంతకంటే మిలియన్ రెట్లు మన మైండ్లో ఉంటుంది. మనం తీసి యూజ్ చేయాలి. మొత్తం తీయటం ఎవరు సాధ్యపడదు, కానీ తీసి వీలైనంత వరకు మనం కొన్ని ఇమేజెస్ క్రియేట్ చేయటం, సమస్యలను అర్థం చేసుకోవటం, పరిస్థితులను అర్థం చేసుకోవటం. ఒక బొమ్మ వేయండి అనగానే ఎమ్మటే ఆ బొమ్మ అలా మన దృష్టికి వచ్చినట్టు వేయకుండా కొంత అనాలిసిస్ చేసుకునేంత మైండ్కి పని చెప్పటం, ఒక మంచి కాంపోజిషన్ రావాలి. ఆ కాంపోజిషన్ రావాలంటే వేరే వేరే ఆర్టిస్టులు ఎట్లా చేస్తున్నారు, యూరోపియన్ ఆర్టిస్టులు ఒక సబ్జెక్ట్ ఎట్లా వేశారు, ఇండియన్ ఆర్టిస్టులు ఎట్లా వేశారు, కొంచెం మనకి అనాలిసిస్ మన మైండ్తో చేసుకొని ఒక మంచి బొమ్మ వేయటానికి ప్రయత్నించాలి. కాబట్టి ఏఐ మనల్ని ఎప్పుడు దాటిపోదు. ఏంటంటే కొన్ని పిక్చర్స్ క్రియేట్ చేయడానికి లేకపోతే ఇంకొంచెం వైడ్ సబ్జెక్ట్స్ ఇవ్వటానికి ఏఐ ఉపయోగపడుతుంది. ఒక పూరి గుడిసె, ఈవినింగ్ లైటు అని ఒక మాట చెప్పామనుకోండి, అది సిక్స్టీ సెకండ్స్లో నాలుగు బొమ్మలు ఇస్తుంది. మనకు అవి నచ్చలేదు, మన కంపోజిషన్కి సరిపోలేదు అంటే మనం రిఫ్రెష్ బటన్ కొడితే మరొక నాలుగు ఇస్తుంది. అట్లా అది ఎన్నిసార్లు అయినా ఇస్తుంది, ఇచ్చిన బొమ్మ ఇవ్వదు. ఒకటే టాపిక్ ఇక్కడుండే నూట యాభై మందిని సెర్చ్ చేస్తే నూట యాభై మందికి నూట యాభై నాలుగులు వస్తుంది. ఏ రెండు ఒకలాగా ఉండవు. అట్లాగా ఏ స్పెషాలిటీ అదొకటే. ఒకటే ప్రాంప్ట్ ఇచ్చిన ఇచ్చిన బొమ్మ ప్రపంచంలో ఇంకెవరికి ఇవ్వదు, నాకే ఇవ్వదు. నేను ఒకసారి ఇచ్చాక మళ్ళీ నాకు ఇంకెప్పటికీ ఆ బొమ్మ రాదు. అది ఏఐ యొక్క స్పెషాలిటీ. దాని నుంచి మనం ఏం తెలుసుకోవాలంటే ప్రతిసారి రిఫ్రెష్ అయ్యి కొత్తగా ఆలోచించాలి. నేను ఒకటే ఇప్పుడు ఫేమస్ అవ అవటానికి ఎప్పుడు ఒకలాగా తోట వైకుంఠం గారు ఉంటారు, వారి బొమ్మలు అంతా చూడగానే ఉంటుంది. కానీ చిన్న చిన్న చేతి వారు కూడా చేస్తారు, ప్రింట్ కొట్టినట్టు వేయరు తోట వైకుంఠం. లక్ష్మణగౌడ్ గారు ఆయనకు ఒక స్టైల్ ఉంది, కానీ సేమ్ టు సేమ్ దించేరు కాపీలు, లిమిటెడ్ ఎడిషన్లా చేయరు, మారుస్తుంటారు. వాళ్ళ జర్నీ ఇంకా ముందుకు ముందుకు తీసుకుని వెళ్ళి వర్క్ను డెవలప్ చేస్తుంటారు. అట్లాగా ఆర్టిస్టులు కూడా ప్రతిరోజు కొత్తదనాన్ని చూడటం, కాంపోజిషన్లోనో, కలర్లోనో, క్యారెక్టర్లోనో, సబ్జెక్ట్ కాంపోజిషన్లోనో ఏదో రకంగా. ఇందాక మన శ్రీధర్ గారు చెప్పారు, విమానంలోంచి కింద పడుతున్న ఒక మనిషి, అది మామూలే, కానీ కింద ఒక చిమ్ని పెట్టినప్పుడు చిన్న థింకింగ్ మారింది కదా. అట్లా మనం ఏదైనా మన సబ్జెక్ట్ ఇంకేమైనా యాడ్ ఆన్ చేయొచ్చా చేసుకొని ఆర్టిస్టు వారి బొమ్మల్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందాక సార్ అన్నట్టుగా అకాడమిక్ అంటే fine arts, non fine arts groups మధ్య ఉండేటటువంటి వేరియేషన్ అది యాక్చువల్గా చాలా నిజమైన మంచి చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వివక్షత వద్దు అనే సమాజంలో ఒక రకమైన వివక్షత ఉంది. వాళ్ళ ఫైన్ ఆర్ట్స్ లేకపోతే వీళ్ళు ఫైన్ ఆర్ట్స్ కాదు అనేది. అది ఆర్టిస్టుల మధ్య అంతరం తొలగాలంటే విస్తృతమైనటువంటి సమావేశాలు జరగాలి. ఎందుకంటే ఆర్ట్ అనేది ఒక విత్తనం, అది ఉండేవాళ్ళే ఇక్కడ కూర్చున్నారు. అందులో నీకు ఆ సర్టిఫికేట్ ఉంది, నాకు ఈ సర్టిఫికేట్ లేదు, నేను డబుల్ పీజీ ఉంది, లేదు నాకు పిహెచ్డీ చేసి, ఇన్ని వేరియేషన్స్ ఉంటే ఇక ఈక్వల్గా సాటి మనిషిని ఎక్కడ చూడగలుగుతాం? వాటి గురించి సారు రైజ్ చేసిన క్వశ్చన్ చాలా చాలా గొప్పగా అనిపించింది నాకు. ఒకసారి మళ్ళీ కూడా మనం దాని గురించి మాట్లాడితే, ముందు ఆర్టిస్టులు సమీక్షగా సమిష్టిగా ఉంటే వారు ఏదైనా చెప్పటానికైనా చేయటానికైనా ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వటానికైనా, లేకపోతే మరొక గ్యాలరీకి సంబంధించో, లేకపోతే ఐదు కోట్ల మంది నాలుగు కోట్లు ఐదు కోట్లు ఉన్న ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఒక గ్యాలరీ అనేది లేకపోవటం అనేది అది ఇంకెవరు అది ఎట్లా విచిత్రంగానే ఉంది. నేను చాలాసార్లు అనుకున్నాం, డిస్కషన్ చేసాం, ఏం చేయాలనేది కూడా మనకి అది కోట్ల రూపాయల వ్యవహారం గవర్నమెంట్స్ మాత్రం లేదా పెద్ద కార్పొరేట్ సెక్టార్లు మాత్రం చేయగలిగేది, వారెవరు పట్టించుకోవట్లేదు. ఒక నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మేము ఒంగోలులో every year Ongole art fest అని ఒక ఈవెంట్ చేస్తాం. తిమ్మి రవీంద్ర నేను కలిసి. ఒక ఇంత హాల్ ఉంటుంది, దాంట్లో కిటికీలు ఉంటాయి, అవి కవర్ చేయడానికి ఏదో క్లాత్స్ కట్టి టేబుల్స్ పెట్టి దాని మీద టేబుల్స్ కనిపించకుండా కవర్ చేస్తా పెయింటింగ్స్ పెట్టి ఏదో ముగిస్తాం. మాకు అంతకంటే సోర్స్ లేదు. అది అంబేద్కర్ భవన్లో అట్లా చేస్తుంటాం. దానికి ఒక యాభై వేలు డెబ్బై వేలు ఖర్చు అవుతుంది. అయినప్పుడు కూడా గౌరవప్రదమైన డిస్ప్లే ఇవ్వలేదనే బాధ మాకుంటుంది. ఆర్టిస్టులు మంచి మంచి పెయింటింగ్స్ తీసుకొచ్చారు, పెట్టారు, మనం వాటి మీద పెట్టి ఆ గుడ్డలు జారినప్పుడు పెయింటింగ్లు కింద జారి కింద పడి, లేకపోతే అది లైటింగ్ ప్రాపర్ లైటింగ్ లేకుండా చాలా ఇబ్బందిగానే అనిపిస్తుంది. అదే ఒక గ్యాలరీ ఉంటే, ఒక స్టేట్ ఆర్ట్ గ్యాలరీ ఆంధ్రప్రదేశ్కి ఉంటే ఒక మూడు వేలు ఐదు వేల రూపాయలతో చక్కటి ఏసీ డిస్ప్లే ఉంటే మన పెయింటింగ్స్ మనం ఒక ఈవెంట్ చేసుకోవడానికి, లేకపోతే ఒక బయ్యర్ వచ్చినప్పుడు చూడటానికి, లేకపోతే ఎవరినో కార్పొరేట్ సెక్టార్ని పిలవటానికి, లేకపోతే కొంతమంది స్పాన్సర్షిప్ తీసుకొని కొంతమంది ఆర్టిస్టులు కలిపి ఎగ్జిబిట్ చేయడానికి ఖచ్చితంగా ఒక ఆర్ట్ గ్యాలరీ అనేది ఉండి తీరాలి. ఫైన్ ఆర్ట్స్ కాలేజీలు ఎంత అవసరమో ఆర్ట్ గ్యాలరీస్ కూడా అంటే నెక్స్ట్ లెవెల్కి ఆర్టిస్టులు ప్రొడక్ట్ అయ్యి బయటకు వస్తారు. వాళ్ళు పెయింటింగ్స్ అమ్మేది, డిస్ప్లే చేసేది, వాళ్ళు ఏదన్నా ఒక ఇన్స్టలేషన్స్ చేయాలంటే ఒక ఓపెన్ ఏరియా ఉండటానికి కానీ, లేకపోతే చాలామంది విజిటర్స్ వస్తారు, ఫారిన్ నుంచి వస్తారు, ఇండియా నుంచి చాలామంది, విజయవాడ కానీ చుట్టుపక్కల డబ్బు ఉన్నోళ్ళు, లేకపోతే ఎన్ఆర్ఐలు, పెద్ద పెద్ద సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బులు ఉన్నోళ్ళు అంటే నా ఉద్దేశం వాళ్ళు పెయింటింగ్ మీద ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి చెప్తున్నా. వాళ్ళేం మనకేం ప్రత్యేకమని కాదు. జనరల్గా మన పెయింటింగ్స్ వేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఎవరో ఒకళ్ళు కలెక్ట్ చేసుకోవాలి. నాకు తెలిసిన ఆంధ్రప్రదేశ్ చెందిన వాళ్ళే పెద్ద పెద్ద ఆర్ట్ కలెక్టర్స్ ఉన్నారు. వాళ్ళు ప్రతి సంవత్సరం కొన్ని కోట్ల రూపాయల ఆర్ట్ మీద ఇన్వెస్ట్ చేస్తారు. వాళ్ళు చిన్న పెద్ద పేరుతో సంబంధం లేదు. కొంతమంది పేర్లు చూసి కొంటారు, కొంతమంది ఆర్ట్ బాగుంటే కొంటారు. కళాసాగర్ సార్ కూడా తెలుసు, కొంతమంది ఎంక్వైరీలు చేస్తుంటారు వాళ్ళ పెయింటింగ్స్ ఉన్నాయి వీళ్ళ పెయింటింగ్స్ ఉన్నాయని. అట్లాగా ఒక ప్రాపర్ డెస్టినేషన్ పెయింటింగ్కి ఒకటో రెండో మూడో ఆర్ట్ గ్యాలరీస్ ఉండాలి. దాని మార్గం కోసం అంటే ఈ వేదికగా ఏదైనా పెద్దలంతా అనుకొని ఒక కార్యాచరణ చేస్తే బాగుంటుంది. Thank you.